గ్రీన్ ఫీల్డ్కు అమ్మ చేయూత. తిమ్మాపురంలో గల గ్రీన్ ఫీల్డ్ అంధుల పాఠశాలకు అమ్మ హెల్పింగ్ సర్వీస్ అధినేత పసుపులేటి ఆశా మనోహర్ దంపతులు బుధవారం కాకినాడ రూరల్ మండలం తిమ్మాపురంలో గల గ్రీన్ ఫీల్డ్ అంధుల పాఠశాలకు ఆగస్టు నెలలకు సరిపోవా ఐదు వేల రూపాయలు విలువ చేసే నిత్యావసర సరుకులు అందజేశారు.
ఈ సందర్భంగా ఆశ మాట్లాడుతూ ఐదు సంవత్సరాల క్రితం పది మంది స్నేహితులు కలిసి అమ్మ హెల్పింగ్ సర్వీస్ అనే సంస్థను ఏర్పాటు చేసి మా పది మందిలో ఎవరికి పుట్టినరోజు కానీ పెళ్లి రోజు కానీ ఏది జరిగిన వెంటనే ఇలాంటి వృద్ధులు అనాథల పాఠశాలలో జరుపుకోవడం జరుగుతుందని తెలిపారు. ఈ రోజు మా అత్తయ్య శారద పుట్టినరోజును పురస్కరించుకుని నిత్యావసర సరుకులు అందజేయడం జరిగిందని తెలియజేశారు. మా అమ్మ హెల్పింగ్ సర్వీస్ సంస్థ ద్వారా ఇంకా మరెన్నో కార్యక్రమాలను నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు.
అందరికీ నమస్కారము. నా పేరు ఆశ, మా హస్బెండ్ పేరు మనోహర్. ఈరోజు మేము ఈ అందుల పాఠశాలలో ఆగస్ట్ మంత్కి చారిటీ చేయడానికి కిరాణా ఇచ్చాము. దాని సందర్భము మా అత్తయ్య గారు శారదా గారు పుట్టినరోజు సందర్భంగా ఈ ఈ యొక్క అందుల పాఠశాలలో చారిటీ చేయమని చెప్పారు. ఆగస్ట్ మంత్కి సంబంధించిన కిరాణా అంతా పిల్లలకి డొనేట్ చేశారు. సో ఇలాంటి చారిటీలు చేయడం అనేది నాకు చాలా ఇష్టము. రెండు వేల ఇరవైలో చిన్న అమ్మ హెల్పింగ్ సర్వీస్ గ్రూప్ అనేది ఒక మేము ఒక పది మంది స్టూడెంట్స్ కలిపి స్టార్ట్ చేసాము. దాని ద్వారా ఎవ్రీ మంత్ ఎక్కడైతే ఎవరిదైనా పుట్టినరోజు ఉన్నా మా కుటుంబ సభ్యులు కానీ, లేదంటే ఈ గ్రూప్లో పది మందిలో ఎవరిది పుట్టినరోజులు ఉన్నా కూడా ఇలాగా అందుల పాఠశాలలో లేదంటే ఇంకా కొన్ని ఆశ్రమంలో చేస్తున్నా ఉంటున్నామండి. అచ్యుతాపురం ఇలాంటి చారిటీలు చేసే ప్రతి కుటుంబానికి కూడా చాలా ధన్యవాదాలు. సో ఇలాంటి పుట్టినరోజులు మా చేసుకున్న ప్రతి ఒక్కరు ఈ రోజు మా అత్తయ్య గారు చేసుకుంటున్నారు. సో ఆవిడకి ఆమె ఈ రోజు ఇలా చెయ్యి అని నాకు చెప్పడం ద్వారా మా మా ఆయన గారు నేను వచ్చి ఈ పాఠశాలకు సంబంధించినవి అందించడానికి వచ్చాము. చాలా thank you ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు. ఇలాంటివి అనేకులు కూడా చేయాలన్న ఆశ నాకు ఉంది. Thank you sir.